హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక ముఖ్యమైన అప్డేట్తో నేను వచ్చాను అనమాట. ఏంటంటే ఈరోజు నేను వేరే పర్పస్ మీద, వేరే పర్సనల్ పర్పస్ మీద అనుకోవచ్చు, మరి లేకపోతే వేరే పర్పస్ మీద నేను హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఏంటంటే ఒక ఇష్యూ జరిగిందనమాట. ఏంటంటే మనకేంటంటే నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఏంటంటే అది ఆ వీడియో ఏంటంటే పీఈటీ వాళ్ళ ఎగ్జామ్. పీఈటీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో రాంగ్స్ ఉన్నాయి ఫుల్గా అని చెప్పేసి వాళ్ళ కోర్టులో వేయడం జరిగిందనమాట. ఆ వీడియో కూడా నేను పంపించాను. ఆ వీడియోలో కూడా జడ్జి గారు క్లియర్గా చెప్పారు, ఈ కోర్టులో ఎవరైనా కానీ ఇది రాంగ్ అని చెప్పగలుగుతారు, అంత రాంగ్ ఇచ్చారని చెప్పేసి జడ్జి గారు కూడా చెప్పారనమాట. అయితే జడ్జి గారు ఏం చేశారంటే మండేకి పోస్ట్పోన్ చేస్తాను అని అంటే ఆ లాయర్ గారు బాగా పట్టుబట్టి, సార్ సార్ వద్దు సార్, సార్ రేపు ఇచ్చేయండి సార్, మండేకి అయితే ఆల్రెడీ వాళ్ళు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారని చెప్పేసి బాగా పట్టుబట్టారనమాట. బాగా పట్టుబట్టడం వల్ల జడ్జి గారు కూడా ఓకే రేపు సప్లిమెంటరీ లిస్టులో పెట్టండి అని చెప్పేసి జడ్జి గారు అనడం జరిగింది. అయితే ఈరోజు వస్తుంది అనుకుని మనం అందరం వెయిట్ చేసాం. అంటే దాని గురించి అప్డేట్ ఏంటి, డిఎస్సీ అభ్యర్థులు కూడా దాని గురించి వెయిట్ చేశారు కదా, ఎందుకంటే ఈ రిజల్ట్ గురించి వీటి గురించి. అయితే మార్నింగ్ వస్తుందని చెప్పేసి అందరం కూడా చూసాం. మార్నింగ్ అయితే ఎట్టి పరిస్థితిలో రాలేదు. ఆఫ్టర్నూన్ వస్తుందని చూసాం. ఆఫ్టర్నూన్ ఏమైందంటే 3 o'clockకి గ్రూప్స్ వాళ్ళ కేసు వచ్చిందనమాట. గ్రూప్ 2 కేసు. ఈ గ్రూప్ 2 కేసు ఏంటంటే దగ్గర దగ్గర 5 మెంబర్స్ లాయర్స్ వాదిస్తున్నారనమాట ఒకే కేసుని. అంటే ఒకసారి వాళ్ళు ఒకసారి వీళ్ళు, అలాగా 5 లాయర్లు, అంటే అంత స్ట్రాంగ్గా వెళ్తున్నారనమాట వాళ్ళు. గ్రూప్ 2 వాళ్ళు మామూలు స్ట్రాంగ్గా వెళ్తున్నారు. అంటే బిగ్ లాయర్స్ ఉంటారు కదా, బిగ్ బిగ్ లాయర్స్, అసలు మామూలు పెద్ద లాయర్స్ ఉంటారు కదా, ఆ లాయర్స్తో వాళ్ళు ఏంటంటే ఒక 5 లాయర్స్తో వాళ్ళు వెళ్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక లాయరు చేశారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా వేరే లాయర్ గారు కూడా హీరింగ్కి రావడం జరిగింది. వాళ్ళు గ్రూప్ 2కి టైం బాగా ఎక్కువ తీసుకున్నారనమాట. అంటే మాట్లాడడానికి దాంట్లో ఉన్న నోటిఫికేషన్ చాలా రాంగ్ ఉంది సార్, రిజర్వేషన్లో కానీ ఇంకా దేని డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చాలా రాంగ్స్ ఉన్నాయి. అయితే ఈ నోటిఫికేషన్ని క్యాన్సిల్ చేసి రీషెడ్యూల్ ఇవ్వమని గట్టి పట్టుబడుతున్నారు వాళ్ళు. కానీ ఆయన ఏం చేశారంటే అది మళ్ళీ మంగళవారానికి పోస్ట్పోన్ చేయడం జరిగింది. మంగళవారానికి జడ్జి గారు మళ్ళీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ డే మళ్ళీ పీఈటీ ఇది ఉందన్నమాట. బయటే విద్యాశాఖ అధికారులు కూడా వచ్చారనమాట, ఆ కేసు గురించే వచ్చారు. కానీ నెక్స్ట్ మళ్ళీ పీఈటీది రావాల్సింది. కానీ ఏంటంటే జడ్జి గారు మధ్యలోనే ఇంకా టైం అయిపోయింది కాబట్టి గ్రూప్ 2 కేసు ఎక్కువ టైం తీసుకుంది కాబట్టి ఆ జడ్జి గారు ఇంకా వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళే ముందు ఈయన ఏం చేశారంటే, ఎవరు ఈ పీఈటీ జడ్జి ఎవరైతే ఉండారో ఆయన ఏం చేశారంటే, సార్ సార్ మరి ఈ రోజు మాది హీరింగ్కి రాలేదు సార్, మరి వీళ్ళు రిజల్ట్ రిలీజ్ చేస్తారేమో సార్ సార్ అంటే రిక్వెస్ట్ బాగా చేశాడనమాట. రిక్వెస్ట్ చేస్తే ఆయన ఏమన్నారంటే జడ్జి గారు, లేదు మండే వరకు రిలీజ్ చేయకండి, ఏది కూడా మీరు ఏది కూడా రిలీజ్ చేయొద్దు అని చెప్పేసి గట్టిగా చెప్పారనమాట. దానికి విద్యాశాఖ అధికారులు మళ్ళా గుల్లాలు పడ్డారనమాట. నిజంగా అక్కడ ఉన్న లాయర్ని ఇంకొక పెద్ద లాయర్ని పిలిపించి, సార్ చూడండి సార్ మరి ఎలాగా మరి రిలీజ్ చేయొద్దని అంటున్నారా అని చెప్పేసి, లేదండి ఆ లాయర్ గారు అన్నారు, మరి జడ్జి గారు చెప్పిందే మనం చేయాలి కదా, అవ్వదు అని చెప్పారనమాట. అంటే దీన్ని బట్టి నేను ఏమనుకుంటున్నానంటే మండే వరకు కూడా రిజల్ట్ రాదు అని నేను అనుకుంటున్నాను అనమాట. మరి అది ఎంతవరకు నిజమో ఏంటో చూడాలి. నిజమంటే జడ్జి గారు అయితే చెప్పారు, నేను దగ్గరే ఉన్నాను కాబట్టి. మరి అదేంటంటే రాతపూర్వకంగా వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి, మామూలుగా మాట చెప్పారు కాబట్టి మరి విద్యాశాఖ అధికారులు ఏం చేస్తారనేది చూడాలి. కానీ ఏంటంటే ఇంత ప్రాబ్లమ్స్తో వెళ్ళడం అనేది ఈ డిఎస్సి నోటిఫికేషన్ కరెక్ట్ కాదు. అంటే నేనేమంటున్నానంటే జాబ్స్ వచ్చే వాళ్ళకు కూడా నేను వ్యతిరేకం కాదు, మేము వ్యతిరేకం కాదు, ఎవరు వ్యతిరేకం కాదు, హ్యాపీగా అందరూ జాబులు చేసుకోవాలనే 7 years నుంచి. కానీ వాళ్ళు ఎందుకు ఇప్పుడు 2018లో మల్టిపుల్ పేపర్స్ పెట్టారు, దాన్ని నార్మలైజేషన్ చేయమని కోర్టుకు వెళ్ళారనమాట. మరి అప్పుడే గవర్నమెంట్ ఎందుకు ఆలోచించలేదో, జిల్లాకు ఒక పేపర్ పెడితే పోతుంది కదా అని చెప్పేసి ఎందుకు ఆలోచించలేదో తెలియదు. టెట్ మళ్ళీ అలాగే పెట్టారు, మళ్ళీ దాని కోర్టు కేసులో పడుతుంది అని తెలిసి కూడా అభ్యర్థులు ఎంత మొరపెట్టుకున్నా, ఎన్ని ధర్నాలు చేసినా వాళ్ళు మాత్రం వినకుండా మల్టిపుల్ పేపర్స్ పెట్టారు. మళ్ళీ దానికి నార్మలైజేషన్ యాడ్ చేశారు. కానీ అవకతవకలు లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా నోటిఫికేషన్ ఇస్తే ఎవరికైనా ఇష్టమే. ఇప్పుడు తెలంగాణలో జిల్లాకు ఒక పేపర్ పెట్టారు, ఎవరు వ్యతిరేకించలేదు కదా, ఎవరు కూడా కోర్టుకు వెళ్ళలేదు కదా. అంటే కొద్దిమంది ఏమంటారంటే అవి నిలబడవు అలాగే ఇలాగ అంటారు. కానీ న్యాయబద్ధంగా ఉంటే నిలబడతాయి, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా జాబ్ వచ్చే వాళ్ళు కూడా జాయిన్ అయినా వాళ్ళు కూడా ప్రమాదమే. 2008లో చాలామంది కూడా జాబ్లో జాయిన్ అయ్యారు. కీ రాంగ్ వల్ల చాలామందికి జాబ్లో జాయిన్ అయ్యి 6 మంత్స్ మళ్ళీ వాళ్ళకి జాబులు పోవడం జరిగింది. ఇలా చాలా జరిగాయి. కాబట్టి అధికారులకు ఏంటంటే వాళ్ళకి ఈజీగా పని ఏది ఉంటుందో అదే చేయాలని చూస్తున్నారు తప్ప ప్రాబ్లమ్స్ లేకుండా, కోర్టు కేసులు లేకుండా చేయాలన్న ఉద్దేశం వాళ్ళకైతే కనపట్టలేదు అనమాట. ఎందుకంటే ఈ ప్రాబ్లం కంటిన్యూగా ఫేస్ అవుతుంది కదా. 2018 నుంచి మల్టిపుల్ పేపర్స్ పెడుతున్నారు, టెట్లో పెడుతున్నారు, డిఎస్సిలో పెట్టారు. అప్పుడు మరి మల్టిపుల్ పేపర్స్ పెట్టడం వల్ల దాన్ని నార్మలైజేషన్ చేయమని కోర్టుకు వెళ్ళారు. కానీ అది నోటిఫికేషన్లో లేకపోవడం వల్ల వాళ్ళు గెలిచి జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి అలాంటి ఇష్యూస్ వస్తాయని అనుకున్నప్పుడు మరి అప్పటి నుంచే ఉన్నప్పుడు మరి సింగిల్ పేపర్ పెట్టుంటే ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఎవరు కూడా కోర్టుకు వెళ్ళరు, అందరూ కూడా ప్రశాంతంగా రాస్తారనమాట. మరి విద్యా అధికారులు ఎందుకు అంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారో, గవర్నమెంట్ను కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు, గవర్నమెంట్కి కూడా చెప్తున్నారు ఇలాగే పెడదాం ఇలాగే చేద్దామని వాళ్ళు మోటివేట్ చేస్తున్నారు. మరి ఏ ఉద్దేశంతో చేస్తున్నారో అయితే తెలియట్లేదు. కానీ అభ్యర్థులకు ఇష్ట ప్రకారం చేయండి. ఎందుకు మీరు అలా చేయడం, ఇలాగా కోర్టు కేసుల ద్వారా మీరు ఎలా తిరగడం, అభ్యర్థులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? మైనస్ మార్కులు లేని దానికి నార్మలైజేషన్ దేనికి? చూడండి, విద్యా అధికారులు కూడా ఒకసారి ఆలోచిస్తారని కోరుచున్నాను. Thank you.